వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గగన్ చాలా కోపంతో ఇక అపూర్వని చంపేద్దాం అన్నట్టుగా కుండి ఎత్తేస్తాడనమాట అపూర్వ మీద వేయడానికి. అపూర్వ తల మీద కుండి వేసి తల పగల కొట్టేద్దాం అన్నంత కోపంతో కుండి ఎత్తుతూ ఉంటాడు గగన్. అదే టైంకి ఇక భూమి వచ్చి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇటు పక్క శరత్చంద్ర ఏమో గన్ తీసుకొచ్చి, రే గగన్, నువ్వు కనుక ఆ కుండి కింద పడేయలేదనుకో ఈ గన్లో ఉన్న బుల్లెట్ నీ గుండెల్లో దూరుతుంది అని చెప్పి అంటాడు. పడేస్తాను ఖచ్చితంగా, ఈ కుండి కింద పడేస్తాగా అని చెప్పి ఇక అపూర్వ తల మీద ఆ కుండి వేయబోతూ ఉంటాడు గగన్. పక్క అపూర్వ ఏమో బావా బావా కాపాడు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క గగన్ ఏమో కరెక్ట్గా కుండి వేయబోతున్న టైంకి ఏయ్ అని చెప్పి గగన్ని తోసేస్తుందనమాట పక్కకి భూమి. ఇక ఎక్కడ కుండి ఇటు అపూర్వ తల మీద పడుతుందేమో అని చెప్పి శరత్చంద్ర కంగారుగా షూట్ చేయడంతో ఇక బుల్లెట్ వచ్చి కరెక్ట్గా భూమి గుండెల్లో తగులుతుంది. ఇక ఒక్కసారిగా భూమికి బుల్లెట్ తగలడంతో అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక భూమి కింద పడిపోతూ ఉంటే శరత్చంద్ర ఇటు గగన్ వచ్చి పట్టుకుంటారు. వెంటనే భూమిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని చెప్పి శరత్చంద్ర ఇటు గగన్ ఇద్దరు వెతుకొని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి కార్లకు ఎక్కిస్తూ ఉంటారు. ఇక వెనక నుంచి అపూర్వ అలాగే అపూర్వ పిన్ని సంతోషంతో చూస్తూ ఉంటారనమాట. ఈ దెబ్బతోని ఇదిగో ఈ భూమి పీడ విరగడైంది అని చెప్పి చాలా సంతోషంగా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.